ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని భావిస్తున్నాను. ఎప్పుడు అలాగే కలకల నవ్వుతూ సంతోషంగా బంధుమిత్రులతో ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలని భావిస్తూ మీ హరి సువాచ మరో వీడియోకు సంతోషంగా ఉన్నది. గత కొద్ది కాలంగా ముఖ్యంగా కిన్నెరసాని పాఠశాలలో చదువుకున్నటువంటి అన్నయ్యలు, తమ్ముళ్ళు, గురువులు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో 50 సంవత్సరాలు ఆ పాఠశాలకు పూర్తయిన సందర్భంగా 50 సంవత్సరాల ఉత్సవాన్ని జరుపుకునేటువంటి ఆనవాయితీ ఎన్నో సంవత్సరాలుగా మనం మన భారతదేశంలో యావత్ ప్రపంచమంతా కూడాను వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి 50 సంవత్సరాల ఉత్సవాన్ని జరుపుకోవడం కోసం ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. అందులో భాగంగానే మనం కూడా ఆశపడుతున్నాం. కొందరు అన్నయ్యలు, గురువులు కష్టపడ్డారు, అందరినీ మొబిలైజ్ చేసి శాశ్వత కమిటీలు ఏర్పరిచారు. తప్పకుండా దాన్ని సక్సెస్ చేసే ప్రయత్నంలో ఉంటారు. దానికోసం అన్నయ్యలు, గురువులు అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్ళు కష్టపడుతున్న వాటిల్లో ఈ స్వర్ణోత్సవం అనేది ఎందుకు జరుపుకోవాలి, దానివల్ల ప్రయోజనం ఏంటిది, ఇవన్నీ ఆలోచించుకుంటే ప్రయోజనాలు, కష్టాలు, బాధలు ఎలా ఉన్నా స్వర్ణోత్సవం అనేది ఒక జీవితకాలంలో చాలా అరుదుగా వచ్చేటువంటి ఒక గొప్ప పండుగ. సహజంగా అన్ని మతాలలో, అన్ని కులాలలో, అన్ని ప్రాంతాలలో, అన్ని దేశాలలో కొన్ని పండుగలు సంవత్సరానికి ఒకసారి వస్తుంటాయి, కొన్ని పండుగలు 2 సంవత్సరాలకు అలా వస్తుంటాయి. కానీ ఈ పండుగ జీవితకాలంలో 1-2 సార్లు వచ్చే పండుగ. ఈ యొక్క 50 సంవత్సరాల పండుగని జరుపుకోవద్దని కానీ, తప్పని కానీ, అవసరం లేదని కానీ ఆలోచించే వాళ్ళంటూ ఎవరూ ఉండరని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది ఒక మహత్తర ఘట్టం. దాన్ని మనం ఎలా కాదంటాం? కాదనలేం కదా. అయితే ఈ స్వర్ణోత్సవాన్ని జరుపుకోవడం గురించి ఎందుకు జరుపుకోవాలో గౌరవనీయులు శ్రీ చక్రవర్తి గారు చాలా అద్భుతంగా చెప్పారు. అది ఆల్రెడీ మీరు వినే ఉన్నారు. అంతకుముందు కూడా వేరే వేరే సందర్భాలలో మీ యొక్క సంస్థలలో, మీ యొక్క కళాశాలల్లో చాలా చోట్ల జరిపినట్టుగా, జరుపుకున్నట్టుగా, అక్కడ అటెండ్ అయినట్టుగా ఈ కార్యక్రమం గురించి ఫోన్ చేసినప్పుడు చాలామంది గురువులు, అన్నయ్యలు ఈ యొక్క సందర్భాన్ని, ఈ యొక్క జీవితం మొత్తంలో ఒక్కసారి వచ్చేటువంటి, అరుదుగా వచ్చేటువంటి ఈ పండుగని ఖచ్చితంగా చూడాలని, ఆ పండుగను జరుపుకోవాలని, ఆ పండుగలో మనం భాగస్వామ్యం కావాలని, మన బంధుమిత్రులని అందులో భాగస్వామ్యం చేయాలని, ముఖ్యంగా మన ఫ్యామిలీ పిల్లల్ని చూపించాలని ఎవరికైనా సరే గొప్ప ఆశ ఉంటుంది. అయితే కిన్నెరసాని విషయంలో, మన పాఠశాల విషయంలో మన పండుగని మనం ఎందుకు జరుపుకోవాలంటే ఆ కిన్నెరసాని మన కన్నతల్లి లాంటిది. ఈరోజు మనను కన్నా మన తల్లిదండ్రుల్ని, మనం కన్నా మన పిల్లల్ని, అలాగే మన చుట్టూ ఉండేటువంటి సమాజం, బంధుమిత్రుల సమక్షంలో ఒక గుర్తింపును పొందాము, ఒక మంచి వ్యక్తిగా ఉన్నాము, ఒక స్థాయిలో మనం బతుకుతున్నాము, ఉన్నటువంటి అది ఏ స్టేటస్ అయినా కావచ్చు, అటువంటి స్టేటస్, అటువంటి స్థాయి, అటువంటి జ్ఞానం మనకు వచ్చిందంటే కేవలం కన్నతల్లి సమానురాలైనటువంటి మన మాతృ పాఠశాల కిన్నెరసాని ఒడిలోనే మనం ఓనమాలు నేర్చుకున్నాం. అటువంటి మహాతల్లి, అటువంటి గొప్ప తల్లి, మనకు భవిష్యత్తునిచ్చినటువంటి తల్లి, మనకు జ్ఞానాన్ని ఇచ్చిన తల్లి, మనల్ని కాపాడిన తల్లిని మనం ఆ తల్లి ఒడిలో ఉత్సవాన్ని, పండుగను జరుపుకోవడం గురించి ఎందుకు వెనకడుగు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం, అందరికీ అన్ని సౌకర్యాలు సజావుగా ఉంచడం కోసం, అందరి ఆనందాన్ని పంచుకోవడం కోసం, అందరినీ ఆనందంగా సంతోషంగా ఉంచడం కోసం శాశ్వత కమిటీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో ఆ ప్రయత్నంలో భాగంగా గూగుల్ ఫామ్ని ఫిల్ కొందరు ఆలోచనలో పడ్డారు. ఎందుకు ఆ ఆలోచనలో పడ్డారో ఒకరు ఒక్కొక్క రకంగా చెప్పారు. నేను శాశ్వత కమిటీ ఆదేశించిన ఆదేశాల ప్రకారం వారి నంబర్లు యాడ్ చేయటం, వాళ్ళతో మాట్లాడడం, వారికి ఏదైనా కష్టము ఇబ్బంది ఉంటే ఆ గూగుల్ ఫామ్ గురించి ఆ యొక్క అనుమానాలను నివృత్తి చేయటం, ఆ వారి అనుమతితో వారి యొక్క ఫామ్ని ఫిలప్ చేసే క్రమంలో ఎక్కువ మంది రేపు చేస్తాను, సాయంత్రం చేస్తాను, తొందరలో చేస్తాను, నాకు వచ్చు అని అన్నాళ్ళు ఉన్నారు. ఎవరుంటారు, మీరు చేస్తున్న సహాయం, మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న ప్రయత్నం చాలా గొప్పది అని చెప్పేసి మెచ్చుకుంటూ క్షణాల్లోనే వాళ్ళు వాళ్ళ యొక్క డీటెయిల్స్ చెప్పి ఫామ్ ఫిలప్ చేయించడం, ఇలా సహకరిస్తూ వస్తున్నారు. అయితే గ్రూప్ ఫామ్ అయిన కొద్ది రోజుల్లోనే 1400-1500 మంది ఏర్పాటైనటువంటి ఈ సభ్యులలో ఫామ్ ఫిల్లింగ్ విషయంలో ఒక 600 మాత్రమే నెమ్మదిగా మందకొడిగా నడుస్తుంది. దీనిని చివరి వరకు సాధించే క్రమంలో మేము మిత్రులు, గురువులు అందరితో గుర్తు చేస్తాం. ఎవరిని కూడా బలవంతం చేయం. కార్యక్రమానికి హాజరు అవ్వాలా అవ్వకూడదా అది వాళ్ళ హక్కు, వాళ్ళ సొంతం. ఈ కార్యక్రమం నిర్వహించడం మన అందరి బాధ్యత. ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం అనేది మన మీ మా మన హక్కు. దీన్ని నువ్వు రావద్దని కానీ, నువ్వు రావాలని ఆదేశాలు కానీ, అజమాయిషి కానీ, పెత్తనాలు కానీ ఇతరులు ఎవరు చేయరు. అది మన హక్కు, మన పండుగ, మన సొంత. అటువంటి గొప్ప పండుగని జరుపుకోవడం కోసం గూగుల్ ఫామ్ ఫిలప్ చేసే క్రమంలో కొంచెం అనుమానిస్తున్నారు. కారణం ఏంటిదంటే సైబర్ నేరాలు. ఏదైనా లింక్ పంపిస్తే ఆ లింక్ని టచ్ చేయడం వల్ల ఏం జరుగుతుందో అనేటువంటి భయంలో, ఆ భయానికి చాలామంది వెనకడుగు వేయటం, చూద్దాంలే అని ఆలోచించడం. అంతేకాకుండా చాలామంది అన్నేలు, చాలామంది ఎప్పుడు కూడాను కనీసం క్షణం తీరిక లేకుండా కష్టపడుతున్నటువంటి, ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి, వ్యాపారాలు చేస్తున్నటువంటి అన్నయ్యలు ఎందరో ఉన్నారు. ఆ అన్నయ్యలకు కనీసం మెసేజ్ చూసే సమయం కూడా లేదు. వాళ్ళు గొప్ప గొప్ప హోదాలలో ఉన్నారు.
అటువంటి అన్నయ్యలు నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పడం ద్వారా తెలుసుకున్నాను. అంత బిజీలో కూడా నాకు ఒక సమయం కేటాయించటం, అది నిజంగా నాకు వారితో మాట్లాడడం, దీనికోసం నేను ప్రయత్నం చేయడం, వారు నన్ను యాక్సెప్ట్ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you అన్నయ్యలందరికీ. అటువంటి అన్నయ్యలు ఫామ్ ఫిల్ చేసే క్రమంలో కొంచెం డిలే అవుతుంది, కానీ ఖచ్చితంగా ఫిల్ చేయాలనేటువంటి మేము ఎందుకు ప్రాధేయపడుతున్నాము అని అంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత సౌకర్యాల విషయంలో లోటు జరిగాయి అనేటువంటి ఇబ్బంది రాకుండా, ఆ మాట రాకుండా, మన యొక్క జీవితకాలం మొత్తంలో అరుదుగా ఒకే ఒకేసారి జరిపేటువంటి ఈ యొక్క పండుగని సక్సెస్ఫుల్గా అందరూ ఆనందించే విధంగా, చరిత్రలో నిలిచిపోయే విధంగా, మనం సంతృప్తి పడే విధంగా, మన వాళ్లకు గొప్పగా చెప్పుకునే విధంగా, ఏ లోటు రాకుండా అంగరంగ వైభవంగా సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో అన్ని విషయాలు సేకరించే క్రమంలో జాగ్రత్త పడుతున్నాము. అందుకోసం ఈ విషయంలో మీరు అనుమానం లేకుండా 1-2 సార్లు ఫోన్లు చేసి కానీ, ఆలోచించి కానీ, గూగుల్ ఫామ్ ఫిల్ చేసి శాశ్వత కమిటీలకు, కార్యక్రమ నిర్వహణకు మీరు 100% సహకారం అందిస్తారని పేరు పేరున వేడుకుంటున్నాను. ఈ యొక్క పండుగని లైఫ్ టైం మొత్తంలో అరుదుగా వచ్చేటువంటి ఈ పండుగను జరుపుకునే క్రమంలో అందరినీ క్రోడీకరించి మొబిలైజ్ చేసి ఒక దగ్గర చేరుస్తున్నప్పుడు, ఈ చేర్చే క్రమంలో అప్పుడప్పుడు ఈ గ్రూపులో లెఫ్ట్ అనే పదం వినపడుతుంది. ఈ లెఫ్ట్ అనే పదం వింటుంటే ఒక రకమైనటువంటి అసౌకర్యము, బాధ, ఎందుకు అనేటువంటి అనుమానము, ఇది అసలు ఆ లెఫ్ట్ అనే పదం వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎందుకు వస్తుంది, అంత సింపుల్గా ఎలా కన్నతల్లిని విడిచిపెట్టేస్తున్నారు, ఇంత జ్ఞానాన్ని ఇచ్చినటువంటి, ఆ భవిష్యత్తుని ఇచ్చినటువంటి ఈ యొక్క కిన్నెరసాని గురుకులంలో జరగబోయేటువంటి ఈ పండుగ నిర్వహించే క్రమంలో దానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలని కానీ, ఏం జరుగుతుందో చూడాలని కానీ, దానికి సహకరించాలని కానీ ఎదురు చూసేటువంటి పరిస్థితి పోయి అవలీలగా సింపుల్గా లెఫ్ట్ అని నొక్కిస్తున్నారు. అది నాకు అర్థం కావట్లేదు. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో కానీ ఆ లెఫ్ట్ అనే పదం చూస్తుంటే అది అంత సబబు కాదు. లెఫ్ట్ అయినా సరే లెఫ్ట్ అవ్వడమా, ఉండడమా, వెళ్ళిపోవడమా అది మీ ఇష్టం, వాళ్ళ ఇష్టం. కానీ లెఫ్ట్ అయిన వాళ్ళని కూడా మేము విడిచిపెట్టాం. నేను ఒక ధర్మగ్రంథంలో చూసిన విషయం ఏంటంటే, ఒక యజమానికి 100 పశువులు, ఉదాహరణకి గొర్రెలు లేదా మేకలు, ఇక 100 గొర్రెలు ఉన్నప్పటికీ కూడా ఆ 100 గొర్రెలు మేకలలో ఒక గొర్రె తప్పిపోయినా, లెక్కలోకి రాకపోయినా అతను కౌంట్ చేసుకున్నప్పుడు అయ్యో ఒక గొర్రె తక్కువైంది, 100 గొర్రెలు ఉండాలి, 100 గొర్రెలు ఒక గొర్రె కనపడట్లేదు, మరి ఆ గొర్రె ఏమైంది అని చెప్పేసి పోతే పోనీలే, 100 గొర్రెలు ఉన్నాయి కదా, ఈ 100 గొర్రెలో ఒక గొర్రె పోతే ఏమవుతుంది ఒకటే కదా అని చెప్పేసి ఆ యజమాని ఆ ఒక గొర్రెని పోనీలే అని చెప్పేసి విడిచిపెట్టుకోడు. ఏం చేస్తాడు? ఆ 99 గొర్రెల్ని సంరక్షించుకుంటూ ఆ వాటిని ఒక దగ్గర చేర్చి ఒక గొర్రె కోసం చాలా సమయం రిస్క్ తీసుకొని దాని గురించి గాలిస్తాడు. ఖచ్చితంగా కార్యక్రమానికి హాజరయ్యేలాగా మేము చేస్తాం. వారు కూడా లెఫ్ట్ అయిన వాళ్ళు కూడా చివరి వరకు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కోసం రావాలని పేరు పేరున అందరినీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. తప్పకుండా రావాలి. వారి నంబర్లు మళ్ళీ యాడ్ చేస్తాం. ఎన్నిసార్లు లెఫ్ట్ అవుతారో అన్నిసార్లు లెఫ్ట్ యాడ్ చేస్తూనే ఉంటాం. లెఫ్ట్ అయ్యేటువంటి పదాన్ని ఉన్నటువంటి వాళ్ళు అన్నయ్యలు తమ్ముడు కూడా లెఫ్ట్ అయ్యే పదాన్ని కలలో కూడా ఊహించకండి. వస్తారా రా అనేది మీ ఇష్టం, కానీ లెఫ్ట్ అనే పదం జాగ్రత్త పడితే మన కన్న తల్లిని, మన సరస్వతి మాత కిన్నెరసానిని గౌరవించ. అలాగే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కోసం మన కమిటీలు, నిర్వహణ కమిటీ, అన్నయ్యలు, తమ్ముళ్ళు, గురువులు అందరూ కూడాను ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేయడం కోసం అన్ని సోషల్ మీడియాస్ బ్రహ్మాండంగా వాడుకుంటారు. సోషల్ మీడియా అన్నింటిని వాడుకుంటూనే అత్యుత్తమైనటువంటి గొప్ప ఆలోచన ఏంటిదంటే అక్కడక్కడ ప్రాంతీయ సభలు జరపడం. మొన్న ఒకసారి పాల్వంచలో జరిగింది, ఆ తర్వాత 30 తారీఖు ఖమ్మంలో జరగబోతుంది, 31 తారీఖు హైదరాబాద్లో జరుగుతుంది. దీనివలన జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమం గురించి ప్రచారం జరుగుతుంది. కాబట్టి చాలా సంతోషం. అంతేకాకుండా ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా వీటన్నిటికంటేనూ అతి ఉత్తమమైనటువంటి ప్రచార కార్యక్రమం ఏంటిదంటే గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు, ఈ విషయం తెలిసినటువంటి అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్కరికి డైరెక్ట్గా స్వయంగా ఫోన్ చేసి, నేరుగా ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి ఈ కార్యక్రమం గురించి పరిచయం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరికి మనం కదిలించగలిగితే దీన్ని మించినటువంటి గొప్ప సహాయము, గొప్ప ప్రయత్నం మరొకటి ఉండదు. ఇది మహా బ్రహ్మాండమైనటువంటి ప్రచారంగా భావించవచ్చు. కాబట్టి అవకాశం ఉన్నటువంటి అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఈ సమాచారాన్ని అందించి అందరికీ చేరేలాగా చేసి కార్యక్రమానికి హాజరయ్యేలాగా జాగ్రత్త పడదామని అందరినీ కోరుతున్నాను.